అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం మకర రాశి వారి గురించి, మీరు కనుక ఈ వీడియోని లైట్గా తీసుకుంటే మిమ్మల్ని ఎవ్వరూ బాగు చేయలేరు. ఎందుకంటే ఈ వీడియోని మీరైతే లైట్గా అస్సలు తీసుకోవద్దు. ఎందుకంటే ఈ జనవరి మూడు నుంచి జనవరి పదిహేను లోపల మీ జీవితంలో ఇద్దరు వ్యక్తుల వల్ల భారీ నష్టం మరి అని ప్రమాదంగా ఖచ్చితంగా కనపడుతుంది మిత్రమా. కాబట్టి మీరు కనుక లైట్ తీసుకున్నారంటే మీకు తెలియకుండా ఆ భారీ నష్టాన్ని మీరు యాక్సెప్ట్ చేసినట్టే. మీరు ఊహించని విధంగా కూడా సమస్యలు కూడా మీకు ఎదురవుతాయి. కాబట్టి ఇది చిన్న నష్టం కాదు. ఇది మరి ఏ రంగాల్లో ఏ విధంగా ఈ నష్టం ఏర్పడుతుందో మీరు కూడా ఊహించలేరు. అది నాకు తెలిసి ముఖ్యంగా ఇది మీకు పని, పేరు, ప్రతిష్ట ఇలాగ ముఖ్యమైనటువంటి విభాగాలలో మీకు ఈ నష్టం జరిగేటువంటి అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి మీరైతే ఈ వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు. ఇప్పుడు జాగ్రత్తగా పడకపోతే తర్వాత ముందే ఇది ముందే తెలిసి ఉంటే బాగుండేది అని అనుకునేటువంటి పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఎన్ని పనులున్నా సరే అన్ని పనులు పక్కన పెట్టి ఒక పది నిమిషాలు ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకు మకర రాశి వాళ్ళకే టార్గెట్ చేస్తున్నారు అని అంటే, మకర రాశి వారు ఎప్పుడూ కూడా చాలా ప్రశాంతంగా ఉండేటువంటి వ్యక్తులు. ఏ పనుల్ని సామాన్యంగా వెనకడుగు వేయరు. ఒక్కసారిగానే అనుకుంటే ఆ పని ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా ఆ పని పూర్తయ్యేదాకా వీరికి మనసు అస్సలు ఆగదు, సరిగ్గా నిద్ర కూడా పట్టదు. మరి అలాంటి వ్యక్తులకి ఊహించకుండానే కొన్ని కొన్ని పరిణామాలు, కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని సమస్యలు అనేవి ఎప్పటికెప్పుడు వస్తూనే ఉన్నాయి. మరి ఆ సమస్యలు వచ్చినప్పుడు ఓకే, వాటి నుంచి ఎట్లాగొట్లా బయటపడతారులే అని అనుకుంటారు వీళ్ళు కూడా. వాస్తవానికి వీళ్ళు కూడా బయటపడతారు. కానీ ఒక్కొక్క సమయంలోనే మనకి ఏ విధమైనటువంటి నమ్మకం మీద ఉన్నప్పుడే మనకి నష్టాలు అనేవి కలుగుతుంటారు. అలాంటిదే ఇప్పుడు మీరు బాధ్యత ఎక్కువగా ఉన్నా, నమ్మకం ఎక్కువగా ఉన్నా, మీ పని మీద మీరు ఫోకస్ ఎక్కువగా ఉన్నా, మనుషుల మీద తక్కువగా మీరు అనుమానం పడ్డా సరే, వీరు మీకైతే ఖచ్చితంగా నష్టపెట్టేటువంటి అవకాశాలు బలంగా కనపడుతూ ఉన్నాయి. ఒకరు మీ ముందు, మరొకరు మీ వెనక. కాబట్టి ఇద్దరూ కలిసి మీ జీవితంలో పెద్ద నష్టానికి పుదా పునాది వేస్తున్నారు. మరి అది ఆడవాళ్ళ లేకపోతే మగవాళ్ళ, లేకపోతే ఇద్దరు ఆడవాళ్ళేనా, లేకపోతే ఇద్దరు మగవాళ్ళేనా అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడే అసలైనటువంటి ఒక విషయం ఉంది. ఇది మీ ఇంటి వాళ్ళు కాదు, మరి మీ బంధువులు కాదు, మీకు అయిన వాళ్ళు కూడా కాదు. కానీ మీ పనిలో, మీ డబ్బు విషయంలో, మీ నిర్ణయాలు జోక్యం చేసుకుంటూ ఉన్నారు. ఒకరు బహిరంగంగా ప్రభావం చూపిస్తారు, మరొకరు నిశ్శబ్దంగా మీ పని మీద వ్యతిరేకంగా కలిగిస్తారు. ఇప్పుడు మరి మూడు సంభావ్య పరిస్థితుల్లో చెప్తున్నప్పుడు ఇది మీకు క్లారిటీగా వస్తుంది. నేను మీకు వివరంగా చెప్తాను. ముందు అసలు వాళ్ళు ఆడవాళ్ళ మగవాళ్ళ అనేది కూడా మీరు కొంచెం వివరంగా చూడండి.
ముఖ్యంగా చూస్తే ఈ జనవరి మూడు నుంచి పదిహేను మధ్య కూడా జరిగేది ఏంటంటే మరి మకర రాశి వారికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి విషయాలు అనమాట ఇవి. దీనికి కారణం ఇద్దరు వ్యక్తులు. వీరు శత్రువులుగా కనిపించరు, కానీ మీకు దగ్గరగా ఉన్నవారే. ఇద్దరు వ్యక్తులు ఎవరంటే ఒకరు మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన వారు, మరొకరు ఇందాక చెప్పినట్లుగా మీ పని మరియు ఉద్యోగం, వ్యాపారం, డబ్బు విషయాల్లో కలిగిన వారు. వీరు తీసుకునేటువంటి నిర్ణయాలకు ఈ నష్టాన్ని దారితీసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మరి వీరు కనుక ఖచ్చితంగా మనం చూస్తే మరి ఇద్దరు ఆడవాళ్ళు కనుక అయితే వీళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు, కానీ చాలా డేంజర్. మరి ఇద్దరు కూడా మీకు దగ్గరగా నటిస్తారు, మరి నీకు మంచి చెప్తున్నట్టుగా ఉంటారు, మరి ఒకే ఒక తప్పు నిర్ణయానికి తోసేస్తూ ఉంటారు. ఇంకొకరు మీ సందేహాన్ని తొలగిస్తారు, తొలగిస్తుంది. మొదట పెట్టుబడి నష్టం, తర్వాత తప్పు ఒప్పందాలు, మరియు మీపై నిందలు. మీరు మాట్లాడే టైంకి నష్టం జరిగిపోయి ఉంటుంది. మరి ఇద్దరు మగవాళ్ళు అయితే ఇది ముఖ్యంగా మీ పని వర్గం, వ్యాపారంలో పరిచయాలు, లావాదేవీలకు సంబంధించినటువంటి విషయాలు, మరి మీ పేరుతో కొత్త డీల్స్, మరి మీ మాటల్లో వక్రీకరించడం, మరి లాభాలను పంచుకోవడం, మరి మీకు నష్టం మీద వారికి వ్యతిరేకం అనేది కలిగించడం అన్నమాట. కాబట్టి ఈ జనవరి మూడు నుంచి పదిహేను లోపల కూడా మీకు జరిగేటువంటి విషయాలు ఏంటంటే ఒక సంతకం రూపంలో కానీ, ఒక మాట రూపంలో కానీ, ఒక నమ్మకం రూపంలో కానీ మీ జీవితానికి నష్టాన్ని తోసేసేటువంటి అవకాశాలు చాలా అంటే చాలా బలంగా కనపడుతున్నాయి. ఇక్కడే మనం ముఖ్యంగా చూస్తే ఏంటంటే ఇందులో చూస్తే ఒక ఆడజీవి లేదా ఒక మగ వ్యక్తి ఇద్దరూ కూడా కనపడుతున్నారు. ఇద్దరూ ఆడవాళ్ళని కాదు, ఇద్దరు మగవాళ్ళని కాదు. అందులో ఒక ఆడజీవి అయితే మాత్రం మీపై ఒక అభిమానాన్ని పెంచుకోవడం కానీ, లేకపోతే మీపై ఈర్ష్యను పెంచుకోవడం కానీ ఆడవాళ్ళైతే కనిపిస్తూ ఉంటుంది. మగవాళ్ళపైనేమో ఆ ఆడ స్త్రీ ప్రేమను, అభిమానాన్ని, విశ్వాసాన్ని చూపించుకునేటువంటి ఒక స్త్రీ. ఇక అదే ఆడవాళ్ళలో మకర రాశి వారు ఉన్నవారైతే ఖచ్చితంగా ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టుగా అది మీపై ఈర్ష్య పెట్టుకొని, నువ్వు చేసే పని తను చేయాల్సిందని అనుకొని, తన ప్లేస్లో నువ్వు ఉన్నావని, తనకు రావాల్సింది నీకు దక్కిందని, తను అనుకున్నది నీకు జరిగిందని నీపై ఈర్ష్య పెంచుకుంటూ ఉంటుంది ఆడవాళ్ళలో ఆడవాళ్ళకి. మరి మగ వ్యక్తులైతే నిన్ను మాటపరంగా నమ్మించి, అభిమానంగా దగ్గరై, నీతో ప్రేమ పంచుకున్నాను, జీవితాన్ని పంచుకున్నాను, శరీర బంధాన్ని పెంచుకున్నానని దగ్గరై, నేను నీ దగ్గర ఉన్నది లేనిది మొత్తం కూడా లాగేసి నిన్ను పూర్తిగా మానసిక ఒత్తిళ్ళు కలిగించేసి, నిన్ను మనశ్శాంతి లేకుండా చేసి, నిన్ను జీవితంలో పూర్తిగా ఒక ఏరే ప్రాంతం, వేరే మార్గాల్లోకి నిన్ను ఒక అట్టడుగున ప్రాంతంలోకి పంపించి నిన్ను యొక్క మైండ్ని మొత్తాన్ని కూడా నాశనం చేసేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి. ముఖ్యంగా ఇది భార్య శత్రువు అన్నది అర్థం కాదు. ఆమె నమ్మినటువంటి వ్యక్తి, ఆమె చెప్పినటువంటి సలహా మీకు నష్టం కలిగించేటువంటి అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. మరి డబ్బు విషయంలో కానీ, అప్పుల విషయంలో కానీ గ్యారంటీగా నిలబడడం లేదు. ఎవరికైనా సహాయం చేయడం ఈ మూడు విషయాల్లో జనవరి పదిహేను వరకు కూడా చాలా జాగ్రత్త అవసరం.
ఈ కాలంలోనే మకర రాశి వారు ఎవరి మాటలు గుడ్డిగా నమ్మకూడదు. మరి భావోద్వేగాలతో నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ముఖ్యంగా కుటుంబంలో ఒత్తిడి నిర్ణయాలు తీసుకోవద్దు. చిన్న తప్పు కూడా పెద్ద నష్టానికి దారితీసేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి. మరి మకర రాశిలో ఉండేటువంటి వ్యక్తులకి మరి ఒక ఒక పురుషుడు పరిచయం అయితే అంటే మగవాడికి మగవాడి శత్రువు అన్నట్టుగా ఏంటంటే వీడు పూర్తిగా నీకు బయట పరిచయం అవుతాడు. ఇది మరి వీడికి నువ్వు చేసేటువంటి వర్క్ విషయంలో కానీ, నువ్వు చేసేటువంటి బిజినెస్ విషయంలో కానీ, వాడికి రావాల్సినటువంటి బిజినెస్ ఆపర్చునిటీ ఆపర్చునిటీస్, ఉద్యోగ అవకాశాలు మొత్తం కూడా నీ టాలెంట్ బట్టి, నీ ఉపయోగానికి బట్టి, నీకు వాడిని వాడికి రావాల్సినటువంటి పనులు కూడా నీ టాలెంట్ బట్టి నీకు వస్తాయి. కానీ వాడేమనుకుంటాడు, నిన్ను తక్కువ అంచనా వేశాడు, పూర్తిగా నాకు రావాల్సిన మొత్తం నువ్వు వశీకరణ చేసుకొని లాక్కున్నావు, దానివలన నాకు నీకు పూర్తిగా నష్టాల్లోకి వెళ్ళిపోయాను అనే ఒక ఆలోచనతోటి నీకు ఏదో ఒక రూపం నష్టం చేసి, నువ్వు చేయకపోయినా చేశావని, అనకపోయినా అన్నావని, తినకపోయినా తిన్నావని, లాక్కపోయినా లాగావని నీ మీద లేనిపోని అపనిందలు, లేనిపోని అవమానాలు, లేనిపోని చికాకులు కూడా కలిగించి నిన్ను మరింత మానసిక ఒత్తిడికి లోన్ చేసేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. మరి ఇది ఆడవాళ్ళ విషయంలో కూడా ఈ వ్యక్తి పరిచయం జరిగేటువంటి మార్గాలు కనపడుతున్నాయి. మరి ఆడవాళ్ళ విషయంలో కూడా ఈ వ్యక్తి పూర్తిగా మిమ్మల్ని నష్టములు కలిగించేసి, వీడు నీకు నమ్మక ద్రోహం చేసి నిన్ను కాకుండా వేరే వాళ్ళ విషయంలో కూడా పూర్తిగా ఒక చెడు భావన, ఒక చెడు ఆలోచనలో కూడా తీసుకొచ్చేసి పూర్తిగా నీ జీవితాన్ని కూడా మానసికంగా ఒక గుడ్డిగా వ్యతిరేకంగా కలిగించేటువంటి మార్గం బలంగా కనపడుతూ ఉంటుంది. మరి ఏదో ఒక చిన్న తప్పు మరి ముఖ్యంగా పెద్ద నష్టాన్ని దారితీసేటువంటి అవకాశాలు మీకు కనపడుతున్నాయి. ఈ రోజున జనవరి పదిహేను వరకు కూడా ఈ శని ప్రభావం మీకు బలంగా ఉండడం, నెమ్మదిగా ఆలోచించడానికి మీకు అవకాశం దక్కుతుంది. ఇది మీకు పూర్తిగా ఒక మంచి రక్షణ కూడా ఇస్తుంది. మకర రాశి వారు నేను చెప్పే మాట ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ పన్నెండు రోజులు కూడా మీ శత్రువు బయట కనిపించడం, లోపల ఉంటాడు. ఇద్దరూ కలిసి పనిచేస్తేనే మకర రాశి వారికి నష్టం చాలా లోతుగా ఉంటుంది. ఇప్పుడు గుర్తిస్తేనే నష్టాన్ని తగ్గించవచ్చు. కానీ తెలుసుకోకపోతే మీకు ఈ తర్వాత ఏం జరుగుతుందో కూడా అర్థం కాకపోవచ్చు. మకర రాశి వారికి ఎప్పుడు కూడా మంచి జరగాలని కానీ మనస్ఫూర్తిగా ఉంటుంది. మరి ఇలాంటి సమయంలోనే మీరు ఖచ్చితంగా ప్రతి శనివారం అలాగే ప్రతి సోమవారం మీరు ఖచ్చితంగా శనివారం అయితే కుదిరితే వెంకటేశ్వర స్వామి వారి పూజ లేదా ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేసుకొని వెంకటేశ్వర స్వామి స్తోత్రం లేదా ఆంజనేయ స్వామి స్తోత్రాన్ని మీరైతే ఖచ్చితంగా పఠించాలి. మరి ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ తిరిగి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఇరవై ఒకసార్లు జపించుకొని, కుదిరితే ప్రతిరోజు లేదా ప్రతి మూడు రోజులకి ఒకసారి ఇంటికి ఈశాన్య మూల కానీ లేదా తూర్పు పక్క కానీ ఒక ద్వీపాన్ని వెలిగిస్తే ఆవు నెయ్యితోటి లేకపోతే నువ్వుల నూనెతోటి మీకు ఉండేటువంటి దరిద్రాలు, చెడు ప్రభావాలు, చెడు దృష్టిలు, చెడు గోష్ఠులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ యొక్క పరిహారం చేసుకుంటే మీకు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. మరి మీరు అనుకోవాలి, నాకు హాని చేయాలనుకునే ఆలోచన నుంచి నన్ను రక్షించు స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. నష్టం ఉన్ని చాలా తగ్గించాలి అని చెప్పని కూడా మీరు అనుకుంటే అనుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.